స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినప్పుడు మాత్రం ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా మాత్రం చూసుకోండి. మ్యామ్, నేను మీ ప్రొఫైల్లో చూసినప్పుడు మనవయ్యి అని తెలంగాణ గ్రంథాలయ కమిటీ జాయింట్ సెక్రటరీ కూడా చూశాను. అలాగే తెలంగాణ బ్రాహ్మణ్ జేఏసీ, ఈ డిఫరెంట్ రోల్స్లో అసలు ఒక్కొక్క రోల్ గురించి చెప్పండి మేడం. ఏది గీత్ ఇది గీతే రహో స్టేట్ కమిటీ మెంబర్గా కూడా ఉన్నారు మీరు.
జీ చెప్తాను మేడం.
జీతే రహో.
ఇది ఏంటంటే ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమం ఎగసిపడుతున్న రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రాలుగా ఆంధ్ర రాష్ట్రం రెండుగా చీలింది. అప్పుడు ఈ విద్యార్థులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మన ఎల్బీ నగర్లో కూడా శ్రీకాంతాచారి గారు, శ్రీకాంతాచారి అనే అబ్బాయి కిరోసిన్ పోసుకొని చనిపోవడము తెలంగాణ కోసం మీరు చూసే ఉంటారు. అది ఎల్బీ నగర్ చౌరస్తాలో కూడా మేము శ్రీకాంతాచారి విగ్రహం పెట్టడం జరిగింది.
ఓకే.
అప్పుడు యజ్ఞం పవన్ కుమార్ శర్మ గారు, డాక్టర్ శర్మ గారు ఒకటి జీతే రహో అంటే మీరు బతికి ఉండండి, సాధించండి అనే దిశగా ఒక జీతే రహో అనే సంస్థను మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అందులో నేను కీలకమైన బాధ్యత వహించాను. దానికి తెలంగాణ తెలంగాణ రాష్ట్రాలు అంటే ఎవరెవరైతే ఈ ఉద్యమానికి ప్రభావితమై ఉండి చనిపోవాలనుకున్న పిల్లల కౌన్సిలింగ్ ఇచ్చి చాలా మందిని అవేర్నెస్, తెలంగాణ వస్తే మనం ఇది సాధించుకోవచ్చు, చనిపోతే ఏమీ జరిగేది ఏమీ లేదు అనే దిశగా మేము జీతో రహో పెట్టాము. అందులో నెక్స్ట్ మీరు బ్రాహ్మణ్ పొలిటికల్ వింగ్ అన్నారు కదా, బ్రాహ్మణ్ జేఏసీ స్థాపించిన యజ్ఞం పవన్ కుమార్ శర్మ గారే. తన తను మా అమ్మగారికి చిన్నమ్మ కొడుకు అవుతారు, మా మేనమామ. తను పెట్టిన ప్రతి సంస్థలో నేను తెలంగాణ ఉద్యమం దగ్గర నుంచి అన్ని సంస్థలలో పనిచేయడం జరిగింది. మన వయ్యి, మన వయ్యి అంటే మన అందరికీ కన్ఫ్యూజ్ ఉంటుంది. పుస్తకాన్ని వయ్యి అనేవారు వెనకట పెద్ద మనుషులు, మీకు ఐడియా ఉండి ఉంటుంది.
ఓకే. ఓకే.
మన వయ్యి అని గ్రంథాలయ ఉద్యమము అంటే పిల్లలు ఎక్కడికో వెళ్ళి చదువుకోకుండా అన్ని గ్రంథాలయాలను నిర్మించి అందరికీ అవేర్నెస్ తెచ్చే ప్రోగ్రామ్ మేము అది చేశాము. అది ఫుల్ సక్సెస్ అయ్యింది. అందులో అడ్వైజర్స్గా ఉన్న వాళ్ళకి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగిందండి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఈ నియోజకవర్గం నుంచి కాల్ చేసి అమ్మ మాకు ఇట్లా, ఓకేనండి, కాలర్తో మాట్లాడిన తర్వాత మాట్లాడదాం. హలో.